ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ సక్సెసరీ బొటిక్ నుంచి నిన్నటి రోజున మనమైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము, లైవ్ చేస్తామని చెప్పేసి.
డీమార్ట్ అని చెప్పానా? నాకు రోడ్డు అలవాటు తెలుసు కాబట్టి
కానీ లైవ్ కన్నా కూడా వీడియో అయితే ఆఫ్టర్ కూడా చాలా మంది వాచ్ చేస్తారని మనమైతే వీడియో రిలీజ్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో మనం చూపించబోయే కలెక్షన్ ఏముంటుంది అని చెప్పేసి మనం ముందుగానే షార్ట్ అయితే పెట్టామండి.
సరే నేను వస్తాను అయితే. అక్క కూడా ఇక్కడ రావాలన్నది. ఈలోపు నేను మొత్తం తీసుకుని వస్తాను.
అండ్ ఈ రోజు అయితే కలెక్షన్ మామూలుగా లేవు, అంటే ఒక రేంజ్ లో ఆషాఢం ఆఫర్స్ అయితే ఇచ్చి పడేశారనమాట.
బ్యాగ్ నాది నువ్వేందా నాదే.
అండ్ ఇవైతే ఫుల్ హల్చల్ చేస్తున్నాయండి ఈ blouses.
నాకు
And offer price just తొంభై తొమ్మిది రూపాయలకే మీకైతే ఇవ్వటం జరుగుతుంది.
మా అమ్మ ఒక డిజైన్
అండ్ ఈ కలెక్షన్స్ తో ఈ రోజు అయితే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మెల్లగా చూడండి, చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.
చాలా ఉన్నాయి
మీరు వస్తాను అంటే Guntur Vasavi wholesale cloth మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి.
మీరు తాగారా?
సక్సెసరీ బొటిక్ షాప్ నెంబర్స్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అండ్ ఫస్ట్ ఈ కలెక్షన్ చూద్దాము. అండ్ వన్ బై వన్ మనకి వచ్చరికి డిజిటల్ బ్లౌజెస్ లెనిన్ మీద ఫుల్ ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్. ఇవి మీకు వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చరికి కంప్యూటర్ వర్క్స్ ఉన్నాయండి.
కాసేపు నాన్న కావాల్సింది
కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా మీకైతే వీడియోలో ఈరోజు చెప్పబోతున్నాము. యాక్చువల్లీ ఇవి మనకి టూ డబల్ నైన్ ఉన్నాయి, కానీ ఈరోజు ఆఫర్ ప్రైస్ కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే అనమాట. ఇవన్నీ కూడా ఈరోజు ఆఫర్స్ లోనే ఉంటున్నాయి. అలానే ఈ ఆల్ ఓవర్ ప్రింట్స్ కూడా ఫుల్ ట్రెండ్ ఉన్నాయండి ప్రెసెంట్. అలానే మనకి స్పేస్ సిల్క్ కావచ్చు, అలానే మనకి క్రష్ పట్టు కావచ్చు, అన్ని కూడా మనకి ఆఫర్లోనే సారీస్ కలెక్షన్ కూడా మేడం అయితే లాంచ్ చేశారు.
నా దానికి గింజ గింజగా వెళ్తున్నాయి కానీ నాకేమో ఆశకేమో
సో లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదామండి. ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది నేను అన్నిట్లో ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ పిక్ ఇస్తాను. హ్యాండ్స్ కి మనకి బార్డర్ అనమాట. ఎయిటీ ఫైవ్ పాయింట్లు అయితే వస్తుంది ఇది మనకి.
డబల్ పని నాకు అమ్మది తీసుకున్నాను ఒకసారి, ఎయిటీ ఫైవా?
ఎయిటీ ఎయిటీ ఫైవ్ సౌజన్య. సో మనకి కట్ బార్డర్ అయితే వస్తుంది.
మీది అంటున్నా.
ఎయిటీ మీటర్స్ ఎయిటీ పాయింట్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి ఆల్ ఓవర్ హ్యాండ్స్ కి అండ్ బ్లౌజ్ అంతా కూడా అనమాట.
టెన్
మంచి హెవీ చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిలో కలర్స్ చూసేద్దాము.
ఇందాక మా అక్కగారు ఎవరితో మాట్లాడింది?
పర్పుల్ కలర్ అండి,
లో డార్క్ కలర్స్ పెట్టిందంట.
olive green,
అమ్మాయి భోజనానికి వెళ్ళినట్టు ఒక్కలరైనా సౌజన్య
brinjal shade, thick navy blue colour, thick navy blue colour.
ఈ కలర్ వస్తుందిరా పెసర పెసరు ఇందాక నువ్వు తీసుకున్న కలర్
అలానే మనకి వచ్చరికి పికాక్ బ్లూ, నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కలరు. అండ్ ఇది వచ్చేసరికి మనకి బొట్టు కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, మనమైతే చూద్దాము.
వాళ్ళు కూడా ఇక్కడే పడతారు.
Dark olive green,
hello, నీకు చెప్పిన అమ్మాయి భోజనానికి వెళ్ళిందంట.
mehndi green. So next one వచ్చేసరికి మెజంతా పింక్.
నువ్వేం చెప్పావు? ఒకసారి చెప్తారు ఇంకొక అమ్మాయికేమో.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బొట్టు కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లి పొట్టు షేడ్ అనమాట. ఇవి మనకి కలర్స్. జస్ట్ ఛాన్స్ ప్రైస్ తొంభై తొమ్మిది రూపాయలు.
అడుగుతున్నాను.
రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే చక్కగా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి.
ఆ అమ్మాయి భోజనానికి వెళ్ళిందంట, అది అడుగుతుందంట.
నాకు తెలిసి ఎక్కడ ఈ బ్లౌజ్ అయితే తొంభై తొమ్మిది రూపాయలకి అయితే పాసిబుల్ అయితే ఉండదు.
మా అక్కగారు ఏదో చెప్పారంట కదా అని.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ కలెక్షన్ అనమాట. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ లెనిన్ వస్తుందండి. నేను ఏ కలెక్షన్ షేర్ చేసినా ఫస్ట్ మీకు ఆ కలెక్షన్ ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. ఇది మనకి వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ మనకి బ్యాక్ కి మనకి ఇలా డిజిటల్ ఫ్లవర్ వస్తుంది లెనిన్ మీద.
అలానే మనకి బోత్ హ్యాండ్స్కి మనకి ఏదైతే నెక్కి ఫ్లవర్ ఉంటుందో రిలేటెడ్గా మనకి హ్యాండ్స్కి కూడా ఫ్లవర్ అయితే ఉంటుందన్నమాట.
నా నాకే ఇక్కడ కన్ఫ్యూజన్. నాకు నాకు మీకు తెలుస్తుంది ఆ బాధ.
చూస్తున్నారు కదా, సేమ్ ఫ్లవర్. ఇవి మనకి డిజిటల్స్ అయితే మారుతూ ఉంటాయి, అన్నిటికీ ఇలాంటి ఫ్లవర్ వస్తుందని ఏం లేదండి. కానీ మీటర్ మాత్రం మనకి వన్ మీటర్ ఉంటుంది. ఇదిగోండి డిజిటల్. అందుకే ఫ్రంట్ ఏదైతే ఫ్యాబ్రిక్ కలర్ కనిపిస్తుందో అది మనకి బ్యాక్ సైడ్కి దిగదనమాట. సో అలా ఉంటేనే కదా మనకి డిజిటల్ అనేది. ఇప్పుడు హై నెక్ పెట్టుకో, ఈ బోట్ నెక్ అలా వేసుకోవడం బాగా ట్రెండ్ ఉంది. అండ్ వీటి మీద మనకి ప్రింట్స్ అనమాట, పికాక్. అలానే ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుందండి. మామూలుగా అయితే ఇవి మనకి వన్ ఎయిటీ రూపీస్ ఒక బ్లౌజ్ పీసు నూట ఎనభై రూపాయలు అయితే పడుతుందండి.
కలిసిపోతుంది కదా లేస్, కలిసిపోతుంది కదా వేస్తే.
కానీ ఎవరైతే ఒక ఫైవ్ తీసుకుంటారో రీసెల్లర్స్ వాళ్ళకి వచ్చేసరికి నూట అరవై ఇంటూ ఫైవ్ అయితే పడుతుంది అనమాట.
ఈ కలర్ వేస్తారు కదా
ఇది అమ్ముకునే వాళ్ళకి ఇచ్చారు అవకాశము. అండ్ మామూలుగా అయినా కూడా ఇంతకు ముందు అయితే ఇవి కూడా మనకు వచ్చేసరికి వేరే రేటు ఉండే, ఆషాఢం సేల్లో ఇప్పుడు మనకి ఇస్తున్నారు just just one eighty rupees only అండి. అండ్ డార్క్ బ్లూ కలరు,
అమ్మాయి సౌజన్య ఈ వర్క్
చిలకపచ్చ గ్రీను, డిజిటల్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి సీ బ్లూ.
ఎగిరిపోద్ది.
సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful beautiful ink blue shade అండి. అండ్ మనకి బోర్డర్ అయితే వచ్చింది. ఇదే సింబల్ మనకైతే హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి బ్లాక్ మీద చూడండి టూ టూ పిజియన్స్ అయితే ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్, డిజిటల్ బ్లాక్ ఒకటి తీసుకున్నారంటే చాలా వాటికి యూజ్ అవుతుంది. And one more beautiful black and one more beautiful black colour. And అంటే వీటి మీద డిజిటల్స్ చేంజ్ అవుతున్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నూట ఎనభై రూపాయలు ఓన్లీ అండి. బ్లాక్ మీద చూడండి, ఎందుకంటే బ్లాక్
నూట అరవై.
ఒకటి తీసుకుంటే నూట ఎనభై, ఐదు తీసుకుంటే నూట అరవై రూపాయలు, నూట అరవై ఇంటూ ఫైవ్ పీసెస్ అనమాట. సో ఇది వచ్చరికి మనకి పర్పుల్ కలర్ మీద ఆకు షేప్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా వస్తాయి. అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్, లావెండర్ ఒకటి కూడా తీసుకోవచ్చండి. సింగిల్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. నిండు బ్రింజాలు. అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్లో మళ్ళీ మనకి డిజిటల్ ఫ్లవర్ మారింది. సో వచ్చరికి ఇది పీకా గ్రీన్ అనమాట. అలానే మనకి వైన్ ద్రాక్ష కలరు, పిస్తా green shade and blue colour, బచ్చల పండు కలర్ అండి. సో మనకి వచ్చరికి మస్టర్డ్, పింక్ షేడు, అలానే రామా గ్రీన్, డార్క్ రామా గ్రీన్ మీద మనకి పికాక్ బుట్ట అయితే వచ్చింది. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చరికి మనకి మస్టర్డ్ అండ్ మనకి సీనరీ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి గడప ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట. టూ బర్డ్స్ బ్రాంచ్ మీద కూర్చున్నట్టుగా. అలానే మనకి వచ్చేసరికి green, ink blue shade and మనకి ఫ్లవర్ విత్ మనకి వచ్చేసరికి ఇలా స్వాన్ ఉన్నట్టుగా అనమాట. డిజైన్ ఇదండి, చూస్తున్నారు కదా డిజైన్ ఇది. అండ్ మనకి లైన్స్ డిజిటల్ కూడా వచ్చింది. గ్రీన్ కలర్, అలానే బ్యూటిఫుల్ ఎల్లో షేడ్ అండి, ఎల్లో. అలానే లైట్ మనకి blue shade, orange colour, లైట్ ద్రాక్ష కలరు, లైట్ మనకి వచ్చరికి ఎల్లో కలర్.
madam
ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి వన్స్ అగైన్ అండి pure heavy linen, one metre అయితే ఉంటుంది. డిజిటల్ ప్రింట్స్ ఎంత వాష్ చేసినా డిజిటల్ ప్రింట్స్ అయితే పోవండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా హెవీ లెనిన్ అయితే వస్తుంది. ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అయితే ఉంటుందన్నమాట. మనం ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం నూట ఎనభై రూపాయలు. ఎవరైనా ఫైవ్ పీసెస్ కనుక తీసుకుంటే one sixty into five pieces అనమాట. అమ్ముకునే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవకాశం అయితే ఇచ్చారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఛాన్స్ ఐటమ్ అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ వన్ metre మీద. మామూలుగా అయితే ఇంతకు ముందు వచ్చేసరికి మనకి చెప్పండి ఒకటి పావు మీటరా, ఒకటి పావు మీటర్ మీద మనకి వచ్చేసరికి ఇంతకు ముందు టూ డబల్ నైన్, ఇప్పుడు ఇస్తున్నాం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్, సింగిల్ అయినా కూడా అదే ప్రైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్యాక్ నెక్ అనమాట. చూడండి మీకు బ్యాక్ నెక్ ఎంత వచ్చిందో, చాలా హెవీ వర్క్ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా బుటాస్ రిలేటెడ్ గా. అలానే మనకి వచ్చేసరికి ఇది ఫ్రంట్ నెక్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ కి ఏమైనా లైట్ గా ఉంటుంది అనుకుంటారేమో, హ్యాండ్స్ కి బార్డర్ వరకు అండ్ మనకి హ్యాండ్ వరకు కూడా మనకి ఇలా చిన్న చిన్న బుటాస్ బోత్ హ్యాండ్స్ కి ఇలా. ఇంకా ప్రతిదీ చూపించడం అయితే కుదరదు. ఇది మనకి రెడ్ కలర్ చూపించాం కదా, లైట్ లావెండర్ షేడ్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అనమాట. సేమ్ డిజైన్ అన్ని ఆల్మోస్ట్. అలానే మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలరు, ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ కలరు. ఇవన్నీ కూడా మీరు సింగిల్ తీసుకున్న రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి మనకి మంచి టొమాటో రెడ్ కలర్ అయితే వచ్చింది. సో ఇంకా కలర్స్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ద్రాక్ష వైను, అలానే మనకి one more beautiful Rama green, and మనకి నిండు వంకాయ కలరు, బాటిల్ గ్రీను. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ లోనే మళ్ళీ మనకి వర్క్ మారింది. ఒకటే వర్క్ అని మాత్రం అనుకోవద్దండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి royal blue colour and purple colour అన్నమాట. వర్కులు చేంజ్ అవుతూ ఉంటాయి. మంచి పింక్ కలరు, చిలగవచ్చ, నిండు వంకాయ కలరు, లైట్ లావెండర్ షేడు, అలానే బ్యూటిఫుల్ వచ్చరికి పికాక్ బ్లూ. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చరికి మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చరికి royal blue colour, and next one వచ్చరికి చాక్లెట్ షేడు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి హనీ కలర్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అన్నమాట. ఇవన్నీ కూడా జస్ట్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఈ రోజుకి ఛాన్స్ ప్రైస్ అనమాట. ఓపెన్ చేస్తే అన్నీ బాగుంటాయి, ఎందుకంటే మనకి ఒకటి ఒకటి మీటర్ మీద ఇదిగోండి ఇంతవరకు వచ్చింది. కానీ ప్రతిదీ ఓపెన్ పిక్ పెట్టాలంటే మాత్రం కష్టము, అదైతే గమనించండి. అందుకనే మనం ఇలా ఇలా చూపించేస్తున్నాము. కానీ ప్రతిదీ ఏది ఓపెన్ చేసినా మనకి అలానే ఉంటుందండి. ఇది వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ చామంతి గ్రీన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి వంకాయ కలరు. ఈ హ్యాండ్స్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి. చాలా మోడల్స్ అండి వర్క్లో, ఈ మోడల్ ఆ మోడల్ అని లేదు, కొన్ని ఫ్లవర్ మోడలు, కొన్ని లైన్స్ మోడలు, చాలా ఫుల్ వర్క్స్ అయితే వచ్చేసినాయి అనమాట. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో ఎలా చూసుకున్నా కూడా మీరు ఒకటే గమనించండి, టూ ట్వంటీ ఫైవ్ అయితే మాత్రం ఇవన్నీ కూడా ఇంపాసిబుల్, అదైతే మీరైతే గమనించండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి పేస్ట్రీ క్రీము, అలానే మనకి పింక్ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ ద్రాక్ష కలరు, అలానే మనకి టొమాటో రెడ్, రామా గ్రీన్ లో డార్క్ షేడ్ అండి. అండ్ మనకి మంచి పింక్ షేడు.
బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్. అంటే వర్కులు మారుతూ ఉంటాయి కాబట్టి కలర్స్ మనకి సేమ్ తగిలినవే వస్తుంటాయి. చిలకపచ్చ, రత్నావళి బ్లూ, పింక్, అలానే మనకి పర్పుల్ పింక్ అండ్ పింక్లో ఇంకొక షేడు, అలానే మనకి వచ్చరికి గోధుమ colour and one more beautiful కూడా మనకి వచ్చేసరికి సేమ్ పీస్ అండి. అలానే మనకి వచ్చేసరికి మెహందీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి brown brown colour and green colour. ఇంకా చూపించాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చాలా కలెక్షన్ ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు ఏ రోజుకి ఆ రోజు మీకు ఫ్యాబ్రిక్ మీద కొన్ని వేల ప్లస్ డిజైన్స్ అయితే రెడీ అవుతూనే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం టూ ట్వంటీ ఫైవ్. అసలు నిజంగా ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను, వేరే కలెక్షన్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి సర్ప్రైజింగ్ అండి. ఈ రేట్లు అనేది మాత్రం సర్ప్రైజింగ్ అనమాట. చూడండి మీకు వచ్చేసరికి ఎంత హెవీ ఉందో, బోత్ హ్యాండ్స్ కానీ నెక్ కానీ చాలా వర్క్ అయితే ఇచ్చేసారనమాట. జస్ట్ ప్రైస్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇప్పుడు వచ్చేసరికి స్పేస్ సిల్క్ క్రష్ పట్టు శారీస్ అండ్ ఈ వర్క్ బ్లౌజులు ఏమి మీరు బేరప్ చేసినా చాలా బాగుంటాయి. అవి కూడా మీకు ఛాన్స్ ప్రైస్లో ఉన్నాయి. ఒక లుక్ అయితే వేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ సారీస్ మనకి స్టిల్ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీస్ ఇంకా ఉన్నాయి. అండ్ మనకి ప్యూర్ అనమాట. అండ్ మనకి వచ్చేసి సారీ సారీ మనకి పన్నా అయితే ఉంటుంది, సారీ కింద యూజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ అయితే రాదండి, వితౌట్ బ్లౌజ్. మీరు ఏదన్నా మన దగ్గర ఎన్నో రకాలు ఉంటాయి కాబట్టి మీరు బేరప్ చేసుకోవచ్చు. జస్ట్ మనం ఈ రోజు ఇస్తున్నాం chance rate three double nine only అనమాట. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మనకి డార్క్ పేస్ట్రీ క్రీమ్, అలానే మనకి కాజు షేడ్ అయితే వస్తుందన్నమాట.
ఆవిడ చూస్తుంది,
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ ద్రాక్ష షేడ్, లైట్ లైట్ పీచ్ ద్రాక్ష అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీను, సీ గ్రీన్. వీటన్నిటికీ అసలు మేడం బ్లౌజెస్ సెట్ చేసి మీకు ఇవ్వాలంటే ఇక్కడ మామూలు కలెక్షన్ ఉండదండి, మామూలు కలెక్షన్ ఉండదు.
సేమ్ అదే సెట్ అయిపోద్దేమో మీరు వేసుకుంది.
సో మంచి రెడ్ అనమాట.
అవి అయిపోయినాయి.
ఇవి కంప్యూటర్ వర్క్ ఇది అయిపోలేదు. డార్క్ పీచ్, అబ్బా లైట్ లావెండర్. మేడం గారి సారీ కూడా చూడొచ్చు, మనకి స్పేస్ సిల్క్ మీద వర్క్ అనమాట. కట్ వర్క్ చేసుకొని మేడం బ్లౌజ్ కూడా ఎంత బాగా బేరప్ చేసుకున్నారో మీరు చూడొచ్చు. సో రియల్లీ నైస్ అండి.
అవును.
మంచి డార్క్ బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ ఆల్ ఓవర్ ఇలా అన్నమాట.
ఏమండి, నేను శారీలో
మీరు ఏదైనా ఇలా చేసుకోవాలంటే నెంబర్ ఆఫ్ వేస్ అయితే మీకు ఉన్నాయి. ఇక్కడైతే బ్లౌజెస్ అనేది మంచి బ్యూటిఫుల్ బేబీ పింక్ అండి, బ్యూటిఫుల్ బేబీ పింక్. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పికాక్ గ్రీన్. ఇవన్నీ మీరు ఏది తీసుకున్నా just price three double nine only అండి, కేవలం త్రీ డబల్ నైన్ ఓన్లీ అనమాట.
ఒకటి తీసు ఒకటి తీసుకోమా, అదే తీసుకుంటాను.
సో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఇది చూడండి మనకి వచ్చేసరికి గ్రీను, pastel cream,
computer work ఇది కాదు.
bottle green, tomato red,
ఇంకేమైనా వెరైటీలు ఉన్నాయి? ఇదేనా అండి? ఇదేనా?
peach pink,
ఆ, ఇది ఈ రెండు మచ్చలు ఏముంది?
Three double nine only.
నా యూజ్ అండి ఇప్పుడు దాకా.
ఇవి కూడా యాక్చువల్లీ ఇప్పుడు మీకు ప్రైస్లో పెట్టేశారు. Peacock blue and silver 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 colour అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి లైట్ క్రీమ్ షేడు, నెమలి పింఛం green, brick colour,
ఈ కలర్ ఈ కలర్ సెట్ అవుతుంది అనుకుంటా.
pink shade, so green. ఇవన్నీ కూడా మీకు సారీ పన్నాలండి.
ఇంకేమున్నాయి?
ఇవన్నీ కూడా ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా సారీ పన్నాలు. ఇవన్నీ కూడా మీకు బయట చాలా హెవీ ప్రైస్ అయితే ఉంది. కానీ మనకి మేడం ఇస్తున్నటువంటి ఈ రోజు స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ సారీస్కి మనకి అంటే ఇట్లా మ్యాచ్అప్ అవడానికి ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్స్ ఉన్నాయి కదండి. ఆల్ ఓవర్ ప్రింట్స్ని మేడం అయితే తీసుకొచ్చేసారు.
అదే ఇదే ఇదే డిజైన్ అమ్మా.
ఇవి మీకు బ్లౌజెస్గా కూడా మీటర్ పరంగా కూడా ఇస్తారనమాట.
ఇదిగో ఇదే డిజైన్, ఇది ఇది గ్రీన్కి నచ్చింది.
ఇవి మీరు ఇలా వచ్చి ఏదైనా బేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంటే ఈ గ్రీన్, ఈ బ్లూ వేసరికల్లా నీకు డార్క్ డార్క్ కనిపిస్తుంది బాగా నీట్గా.
వీటిని ఆల్ ఓవర్ ప్రింట్స్ అంటారు. చూస్తున్నారు కదా, మనకి అంటే మొత్తం అంతా కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవి మనకి మీటర్ వచ్చేసరికి బయట థౌజండ్ ఎబో ఉందండి.
ఇది ఒకటి తీసేస్తుంటే ఇక్కడ చూపించావా అసలు లేదు కదా.
కానీ ఈ రోజు ఆషాఢంలో మనకి మేడం అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఎవరైనా ఫైవ్ మీటర్స్ తీసుకున్నారు అంటే ఏదైనా లెహంగాస్ కానీ అలా తీసుకున్నారంటే సెవెన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది అనమాట.
ఎందుకన్నా దొరకదంట దీనికి.
వీటిల్లో కూడా ఇది వచ్చేసరికి మంచి రాణి పింక్ అండి, సూపర్ ఉంది. ఏదైనా క్రీమ్ కలర్ మీదకి మ్యాచ్అప్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది.
రెండు ఒకటే కాదు, కలర్ ఒకటే.
మీటర్ నుంచి తీసుకోవచ్చు. అంటే బ్లౌజెస్ నుంచి మీకు ఎలా కావాలన్నా ఇవైతే యూజ్ అవుతాయి అనమాట. ఇది రాణి పింక్ అండి, రెడ్డిష్ పింక్, అది చెత్త లాస్ట్. ఇది వచ్చేసరికి మనకి మంచి చెర్రీ పింక్, రెండింటికి వేరియేషన్ ఉంది. ఆల్ ఓవర్ ప్రింట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ప్రింట్స్ అని చెప్పి ఫుల్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. అండ్ మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అనమాట. శారీ పర్పస్ గా అయినా యూజ్ చేయొచ్చు, ఎలాగైనా యూజ్ చేయొచ్చు. Black colour super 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 అండి. అండ్ అలానే అలానే మనకి వచ్చేసరికి ఎండ్ ఆఫ్ the part లో ఒక ఛాన్స్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. The part వచ్చేసరికి మనకి క్రష్ పట్టు అండి. క్రష్ పట్టు కూడా మీకు వచ్చేసరికి సారీ పన్న అయితే ఉంటుంది. ఈ రోజు సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. లిమిటెడ్ కలర్స్ అయితే ఉన్నాయి. Pink colour and one more light మనకి వచ్చేసరికి సపోటా షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి సీ బ్లూ కలర్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పింక్, అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా మనకి వచ్చేసరికి ఓషన్ బ్లూ అండి. అండ్ మనకి పిస్తా green, and one more beautiful yellow colour ఉంది, డార్క్ ఎల్లో ఉంది, రెండు ఉన్నాయన్నమాట. ఇవైతే మనకి కొంచెం లిమిటెడ్ గా అయితే ఉన్నాయి. క్రష్ పట్టు జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సో సక్సెసరీ బొటిక్ మన Guntur Vasavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుంది. Shop number seventy five seventy six అండి. ఇక్కడ కనుక మీరు వచ్చారు అంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ కంప్యూటర్ వర్కులు కానీ మీకు వచ్చరికి ఆల్ ఓవర్ హెవీ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీరి దగ్గర నుంచి మనం డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. తప్పకుండా అయితే ఫాలో అవుతూ ఉండండి.